గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 43వ శ్లోకం. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజస్య గురుర్గరీయాన్ నత్వస్తమోస్యబ్ అధికః కుతోన్యో లోకత్రయేప్య ప్రతిమ ప్రభావ. ఓ అనుపమ ప్రభావ, ఈ సమస్త చరాచర జగత్తునకు నీవే తండ్రివి, నీవు పూజ్యుడవు, గురువు అంటే ఆచార్యుడవు, సర్వశ్రేష్ఠుడవు. ఈ మూడు లోకముల ఎందును నీతో సమానుడెవ్వడునూ లేడు, ఇంక నీకంటే అధికుడు ఎట్లుండును. అర్జునుడు విశ్వరూపంతా దర్శించాడు. చక్కగా కృష్ణ పరమాత్మ నాకు స్నేహితుడు అనుకున్నాను, కానీ ఇతడు పరబ్రహ్మము అనే చక్కని క్లారిటీకి వచ్చాడు. తాను తెలిసి తెలియక చేసిన అపరాధములకు పరమాత్మను క్షమించమని వేడుకుంటున్నాడు, పరమాత్మను స్తుతిస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు. స్వామి, సమస్త చరాచర జగత్తుకు నీవే తండ్రివి. స్వామి ఒక చోట అహం బీజ ప్రదపిత అని చెప్పాడు. సమస్త చరాచర జగత్తుకి ప్రకృతి తల్లి వంటిదైతే నేను బీజ ప్రదాతనైన తండ్రిని. తల్లి బిడ్డను కనడానికి ఎవరు కారణమండి? తండ్రే కదా విత్తనము. ఆ తండ్రిని నేను, ఆ విత్తనం ఇస్తున్న వాడిని నేను అని చెప్తాడు. ఈ సంసారం అనే క్షేత్రాన్ని దున్ని విత్తనాలు వేసి వ్యవసాయం చేసి పంట పండిస్తున్న రైతు పరమాత్ముడు. మనమందరం కూడా ఆ మొలకల్లో నుండి పిలకల్లో నుండి వచ్చిన వాళ్ళమే. స్వామి విత్తనము, ఆయన బీజము. ఏ బీజము? ఆది బీజము. అసలు విత్తనమే ఆయన. ఈ సంసారం అనే వ్యవసాయం, ఈ పంటంతా కూడా ఆయనే పండించుకున్నాడు. స్వామి ఇంతకు ముందు ఎప్పుడో శ్లోకంలో చెప్పింది. ఇప్పుడు అర్జునుడికి విశ్వరూపం దర్శించిన తర్వాత బాగా అర్థమైపోయింది. స్వామి, సమస్త చరాచర జగత్తుకి నీవు తండ్రివి, నీవు పూజ్యుడవు, అందరి చేత పూజించబడేవాడవు, ఆరాధించబడేవాడివి, నమస్కరించబడేవాడివి, గురువు, నీవు ఆచార్యుడవు. కృష్ణం వందే జగద్గురు. కృష్ణ పరమాత్మకు జగదాచార్యుడనే పేరు ఉంది, జగద్గురువు. అదే అర్జునుడు స్వామి విరాట్ స్వరూపాన్ని దర్శించిన తర్వాత చెప్తున్నాడు, నీవు ఆచార్యుడవు. మంచి చెడు పిల్లలకి ఎవరు నేర్పుతారంటే తండ్రే కదా నేర్పేది. తండ్రి స్థానంలోను పరమాత్ముడే ఉన్నాడు, ఆచార్యుడి స్థానంలోను పరమాత్ముడే ఉండి చక్కగా మనుషులు తరించే ఉపాయము పరమాత్ముడే నేర్పి ఉన్నాడు. ఈ భగవద్గీత అంతా కూడా పరమాత్మ అర్జునుడి నిమిత్తంగా చేసుకొని మానవాళి అభ్యుదయం కోసమే కదా ఉపదేశం చేసింది. మనమందరం తరించాలి, ఇహ జన్మ లేకుండా చేసుకోవాలి, ఇహ కష్టాలు సమస్యలు లేకుండా చేసుకోవాలి, మరలీ మరలీ పుట్టి సంసారం అంతా కూడా ఇది బాధలు పడే పని లేకుండా ఈ జన్మనే చివరి జన్మ చేసుకోవాలి. పరమాత్మని చేరడమే జీవాత్మ లక్ష్యంగా ఉండాలి. కాబట్టి పరమాత్మ మనకు అర్హత లేకపోయినా పరమ కృపతోటి భగవద్గీతని అనుగ్రహించాడు. భగవద్గీతలోని స్వామి ఒక చోట చెప్తాడు, నిత్యం పరమ గుహ్యం. ఈ భగవద్గీత ఏదైతే ఉందో ఇది చాలా రహస్యమైన జ్ఞానం. ఇది అంతటి రహస్యమైన జ్ఞానం ఇప్పుడు ఎందుకు విశ్వ మానవాళికి చెప్తూ ఉందంటే, పరమాత్ముడు ఇంకొక మాట కూడా చెప్పాడు, శ్రద్ధ ఉన్న వారికి మాత్రమే, నా యందు భక్తి ఉన్న వారికి మాత్రమే ఉపదేశము చెయ్యి. కాబట్టే కదా ఎంతమంది ఫాలోవర్స్ నా సోషల్ మీడియాలో భగవద్గీత శ్రద్ధాళువులు మాత్రమే వింటారు రోజు. పరమాత్మ చెప్తుంది అది ఎవరికి శ్రద్ధ ఉందో వాళ్ళు వింటారు. ఆ శ్రద్ధ ఉన్న వాళ్ళకు ఉపదేశం చేయి, కాదనవద్దు. శ్రద్ధ లేని వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు చెప్పినా వాడికి అర్థం చేసుకోవడం అవమానిస్తాడు. కాబట్టి శ్రద్ధ లేని వాళ్ళకి ఎప్పుడూ గీతోపదేశం చేయవద్దు. శ్రద్ధ ఉన్న వాళ్ళకు చెయ్యి. ఎవరికి శ్రద్ధ ఉందో వారు ఖచ్చితంగా ఒకనాటికి తరించి తీరతారు. కాబట్టి పరమాత్ముడు ఎవరు అంటే నీవు గురువు అంటున్నాడు ఇక్కడ అర్జునుడు. పరమాత్ముడు ఆచార్యుడు, సర్వశ్రేష్ఠుడవు, అందరికంటే శ్రేష్ఠుడవు నీవు, అందరికంటే గొప్పవాడివి నీవు, అందరికంటే సమర్థుడివి నీవు, అందరికంటే అధికుడవు నీవు. ఇంకా ఎవ్వరితోటి నిన్ను పోల్చడానికి లేదు. నీకు నీవే శ్రేష్ఠుడవి, గొప్పవాడివి. ఈ మూడు లోకములు ఎందు నీతో సమానుడు ఎవడు లేడు. అర్జునుడు ఈ విరాట్ స్వరూపం చూసిన తర్వాత స్పష్టం చేశాడు, స్వామి ఈ మూడు లోకాలు ఎక్కడా కూడా నీతో సమానమైన వాడే లేడు. ఇహ నీకంటే అధికుడు ఎట్లుండును? నీకంటే సమానమైన వాడేవాడు లేకపోతే నీకంటే ఇంకా గొప్పవాడు ఉండడం అనేది కలలో కూడా జరగని పని. కాబట్టి ఆ సాంప్రదాయంలో నారాయణుడితో సమానంగా ఎవ్వరిని పోల్చడానికి వీల్లేదనేసేసి పూర్వాచార్యులు చెప్పి ఉన్నారు. అలాగే భాగవతము ఇత్యాది గ్రంథాలు, భగవద్గీత ఇవి కూడా స్పష్టం చేస్తున్నాయి. కాబట్టి నారాయణుడితో సమానంగా ఎవ్వరిని సాంప్రదాయంలో పోల్చము. దానికి ఎవ్వరు కూడా తప్పుపట్టాల్సిన అవసరం లేదు. పోల్చము అంటే ద్వేషిస్తాము అని కాదు, ద్వేషించాము అంటే పరమాత్ముడైన శ్రీహరినే ద్వేషించినట్లు. ప్రతి సాంప్రదాయంలో ప్రతి పద్ధతిలో కూడా మనం ఎవరిని ఇష్టంగా ఆరాధన చేస్తున్నామో, ఉపాసన చేస్తున్నామో వారిని సర్వశ్రేష్ఠులుగా భావించడం అనేది భక్తులకి అనుసరణీయమైన విషయమే అని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకి శైవ సాంప్రదాయంలో శివారాధన చేస్తారనుకోండి, వారు శివుడు సర్వశ్రేష్ఠుడు, సర్వాధికుడు, అందరూ కూడా అతని తర్వాతే అంటారు. ఇంకా చెప్పాలంటే విష్ణువు కూడా శివుడికి భక్తుడు అని చెప్తారు. తప్పేమీ లేదండి అందరూ. నీకు ఏకేశ్వరోపాసనలో ఏకాగ్రత కోసము ఒక దైవాన్ని పట్టుకున్నప్పుడు ఆ దైవం సర్వశ్రేష్ఠుడు, అధికుడు అనే భావనతోటే మనం ఆరాధించి ఆ దైవాన్ని పొందాలి. అదే లక్ష్యం కలిగి ఉండాలి. అంతేగాని ఈయన గొప్పవాడా, ఈయన గొప్పవాడా, లేదంటే వీళ్ళు సమానమా, ఎంతమంది సమానమో ఎంతమంది సమానం కాదు, ఈ కొలతలు లెక్కలు ఎప్పుడు కూడా సాధకులు వేయకూడదు. అమ్మవారిని ఉపాసన చేసుకున్న వాళ్ళు అమ్మవారిని సర్వశ్రేష్ఠురాలు, ఆమెతో సమానమైన వాళ్ళు ఎవ్వరు లేరు, ఆమె కంటే అధికులు ఎవ్వరు లేరు. ఈ విధమైన భావంతో ఆమెను చక్కగా ఉపాసించి ఆ జగన్మాత కృపకు పాత్రులు అవ్వాలి, ఆమెను పొందాలి. ఈ విధమైన సాంప్రదాయాలన్నీ కూడా తప్పేమీ లేదు. నీకు ఏ ఇష్టదైవం పట్ల శ్రద్ధ కలిగి ఉన్నావో ఆ ఇష్టదైవము గొప్పది, ఇంకా అల్టిమేట్ యూనిక్ అనే ఒక విశ్వాసం ఉంచి సాధకుడు ఆరాధించుకోవచ్చు, ఉపాసించుకోవచ్చు. కానీ ఈ లైన్లో పెడుతున్నాం కదా అని మిగతా దేవతలందరూ వీళ్ళెంత వాళ్ళెంత ఆఫ్టర్ ఆల్ అని తక్కువ చేయడము, వక్రీకరించడము, విమర్శించడము, ఏదో వాళ్ళు కృప చేస్తుంటేనే వీళ్ళందరూ కూడా యుద్ధాలు గెలిచారు, బ్రతికారు, జయించారు, ఈ విధమైన కువాఖ్యానాలు చేయడం కూడా మహాపాతకం, గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే ఒకటి శ్రేష్టత అని పెట్టారు అంటే సాధకుడికి గురి కుదరడం కోసం పెట్టారని తెలుసుకోవాలి మనం. దాన్ని అంతవరకే మనం పాటించి చక్కగా ఆ దైవం పట్ల శ్రద్ధ పెట్టాలి, ఆరాధించుకోవాలి, ఆ దైవాన్ని పొందే ప్రయత్నం చేయాలి. అంతేగాని అదొకటి చూపించేసి వీళ్ళెంత వాళ్ళెంత అనేసి మాట్లాడడం కూడా మహాపాపము. ఇలాంటి పాపాలు మనం చేయకూడదు. శాస్త్రము చేత ప్రతిపాదించబడిన సాత్విక దేవతలలో మీకు మీ కులదైవం ఇష్టమా, ఇష్టదైవం దేనైనా కూడా ఒక యూనిక్గా సర్వోత్తమమైనదిగా భావించుకొని శ్రద్ధగా ఏకాగ్రంగా ఆరాధించుకొని ఆ దేవతని పొందవచ్చు, జన్మ సాఫల్యం చేసుకోవచ్చు. అలాగే భగవంతుడికి నమస్కరించాల్సిన పద్ధతి కూడా ఇదే. మనము పూజ చేసి నమస్కరించినప్పుడు కూడా ఈ విధంగానే భావించాలి. ఈ సర్వ జగత్తుకు నీవు తల్లివిని, పురుష దేవతలను అయితే ఈ సర్వ జగత్తుకు నీవు తండ్రివి అని, సర్వసమర్థుడివి అని, నీకంటే అధికులు ఎవ్వరూ ఉండరు, నీతోటి సమానులే ఎవ్వరూ లేరు, నీవు సర్వశక్తిమంతుడు లేదా సర్వశక్తిమంతురాలివి. ఈ విధమైన భావనతోటే ప్రార్థిస్తేనే మనకి ఏకాగ్రత కుదురుతుంది. ఇది అర్జునుడు ఎలా ప్రార్థించాడో చక్కగా ఇది ప్రార్థించే పద్ధతి. ఈ విధంగా మీ మీ ఇష్టదైవాన్ని చక్కగా ప్రార్థించి వారి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.